పుత్తూరు రూరల్ గొల్లపల్లి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా దగ్ధమైన చెరుకు రైతుల్ని మంత్రి రోజా పరామర్శించారు. ఎస్ఎన్జే షుగర్స్ జనరల్ మేనేజర్తో వారి ముందే ఫోన్లో మాట్లాడి ఈ నష్టపోయిన రైతులకు మామూలు చెరుకుకు ఇచ్చే ధరను చెల్లించాలని కోరడం జరిగింది. మేనేజర్ సానుకూల స్పందించ సానుకూలంగా స్పందించినందుకు ధన్యవాదాలు తెలిపారు మంత్రి రోజా.
చెరుకు రేటు మాత్రం రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు మేడం.
ఇక్కడ రెండు వేల ఐదు వందల రెండు వేల ఆరు వందల అంతేలే, దాంట్లో ఎంత ఉంటే అంతే.
తొమ్మిది వందల ఎనభై ఐదు. దానిలో cutting charge, transport.
Cutting charge ఎంత పడుతుంది? ఫైవ్ హండ్రెడ్ పోతుందా టన్నుకి?
Cutting charge మాట్లాడు.
అదే సార్, మనది ఇక్కడ నిన్న ట్రాన్స్ఫార్మర్ పేలి చెరుకంతా కూడా కాలిపోయింది. మ- మన వాళ్ళు కటింగ్ చేయమన్నారని కటింగ్ చేస్తున్నారు. ఎంత రేట్ ఇవ్వగలరు సార్ మరి?
பண்ணி
ఫుల్ రేట్ ఇస్తారు కదా, ఇచ్చేస్తే మాకు ఇబ్బంది ఉండదు. మా వాళ్ళు ముగ్గురు ఉన్నారు అందుకనేసి. Okay okay thank you sir, thank you.